నమస్తే, welcome to SumanTV. నేను Padmini. ప్రస్తుతంతో పాటు జ్యోతిష్య గజకేసరి డాక్టర్ ఆచార్య హరీష్ రామన్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం హరీష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. ఎలా ఉన్నారు? God's grace, I'm good. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. Thank you so very much.
Right.
All the way from Tamil Nadu మీరు ఇక్కడికి రావడం జరిగింది.
Yeah, yeah,
మీతో నాకు పరిచయం ఆల్మోస్ట్ 1 ఇయర్ పైనుంచి కూడా కదా, అంతకు ముందు నుంచి కూడా నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను.
cross, yeah, correct.
ఎటకేలకు సమయం ఇస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you.
And ఎందుకు అడుగుతున్నాను మిమ్మల్ని అంటే, మీరు ఇచ్చే ప్రెడిక్షన్స్ చాలా అక్యురేట్గా ఇవ్వటం, అది జనాలకు ఉపయోగపడటం అనేది చాలా సందర్భాల్లో చూసాం. ఇన్స్టాగ్రామ్ పేజ్ని మీరు వేదికగా చేసుకుని, అలాగే తమిళనాడులో కూడా అనేక ఛానల్స్లో మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వటం, మీ ప్రెడిక్షన్స్ని ఇవ్వటం అనేది నేను చాలా చూశాను, ఇన్స్పైర్ అయ్యాను.
Correct, correct, correct.
సో ఖచ్చితంగా మీరు వస్తే బాగుంటుంది అనేది <laughs> ఖచ్చితంగా.
భగవత్ సంకల్పం, it's not in. Yeah,
అయితే మా తెలుగు ప్రజలకు కూడా మీ ప్రెడిక్షన్స్ అందిస్తే ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో అడగడం జరిగింది.
correct.
సమయం ఇస్తున్నందుకు మరొక్కసారి కృతజ్ఞతలు.
Yeah, thank you మా, thank you.
<laughs>
SumanTV ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ పరాభవనామ సంవత్సరం మీరందరూ బాగుండాలి, మీ కుటుంబంతో మీరందరూ క్షేమంగా ఉండాలని నేను ప్రార్థన చేసుకుంటున్నాను.
పరాభవనామ సంవత్సరంలో ధనుస్సు రాశి, ఈ ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఎందుకంటే కొంచెం టెన్షన్లో ఉన్నారు, అర్ధాష్టమ శని ఉంది, ఎట్లా ఉంటుందో, ఇంకా కొంచెం సమయం ఉంది కదా, సో భయపడుతూ ఉన్నారు. What is your prediction అండి?
ఈ ధనుసు రాశి వాళ్ళకి ఫస్ట్ ఉగాది శుభాకాంక్షలు. మీరు బాగుండాలని నేను సంకల్పం చేసుకుంటున్నాను. ఫస్ట్ విషయం, అర్ధాష్టమ శని వస్తే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు ప్లేస్ మారిస్తే మీరు బాగుంటారు. శని is basically స్వస్థలం, అంటే మీరు ఉండే చోటు. For example, if you are in Warangal, వరంగల్లో ఉండేవాళ్ళు వరంగల్లో ఉండకూడదు. అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఒకటి మీరు ట్రావెల్ చేయాలి. వరంగల్ నుంచి you have to come back to Hyderabad and go, daily వచ్చి వెళ్ళాలి.
ఓ
లేదంటే ట్రైన్ జర్నీ చేయాలి. లేదంటే ఒకటేసారి ఎంటైర్గా మీరు ఊరు వదిలి వేరే ఊరికి వెళ్ళిపోయాలి, ఫారిన్ వెళ్ళిపోవాలి, లేదంటే వేరే రాష్ట్రానికి వెళ్ళిపోవాలి, వేరే దేశం వెళ్ళాలి. అలా వెళ్ళారంటే మీకు అర్ధాష్టమ శని ఏమీ చేయదు. ఇంకొకటి, అర్ధాష్టమ శని స్టార్ట్ అయ్యిందంటే అది శని యొక్క ఇంట్లోనే ఉంది కాబట్టి గ్యారంటీగా మీరు ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలి, ఓల్డ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలి. అదేలాగా చాలామంది ఇప్పుడు ఆవు సంబంధించిన బిజినెస్ చేస్తారు, గేదెల బిజినెస్ చేస్తారు, కొంతమంది ఈ గోట్ బిజినెస్ అంతా చేస్తారు. అలాంటి విషయాలు ఇన్వెస్ట్ చేయడం చాలా ఓల్డ్ విషయాలు ఉంటాయి. అంటే మా ఇంట్లో మా పెద్దవాళ్ళు ఇదంతా చేస్తున్నారు, అలాంటి విషయాలు ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమీ కాదు. ఇంకొకటి, అర్ధాష్టమ శని జరిగినప్పుడు మీరు ఊరికే కూర్చోకూడదు.
ఓకే, పని చేస్తుండాలి,
అంటే ఒంట్లోంచి చెమట రావాలి, అంటే శని is basically ఉప్పు, means your salt.
కష్టపడాలి. ఓకే,
That salt has to come out of your body. లేదంటే కర్మ యాడ్ అవుతూ ఉంటుంది.
ఓ
లాజిక్ అంతే. అప్పుడు ఎంత మీరు ప్రయత్నం చేస్తారో, ఎంత మీకు స్వెట్ వస్తుందో, బేసిక్లీ నాలుగో స్థానం అంటే స్వెట్ గ్లాండ్స్ అని చెప్తాం. ఆ స్వెట్ గ్లాండ్ నుంచి ఎంత స్వెట్ వస్తుందో, చెమట వస్తుందో, అర్ధాష్టమ శని ఏమీ చేయదు.
I can write and give you, but no one will understand.
ఒక చిన్న చిన్నవి. Yeah!
అర్ధాష్టమ శని అయిపోయింది, మ్యాటర్ అంత కాదు.
పూజలు, హోమాలు.
ఇక్కడ సింపుల్గా ఉంది, మనం అర్థం చేసుకునే కాన్సెప్ట్లోనే విషయం ఉంది. ఇంట్లో అమ్మగారు ఎప్పుడూ ఎదురుగానే ఉంటారు. అర్ధాష్టమ స్టార్ట్ అయిందంటే మీ మదర్ will be against, మీ చుట్టాలు అగెయిన్స్ట్, మీ చుట్టాలు మీ మదర్ అంతా మిమ్మల్ని వచ్చి పోస్తారు, అంత కష్టపడతారు మిమ్మల్ని. ఏమీ చేయని విషయాల్లో మీరే ప్రాబ్లం అన్నట్టుగా మిమ్మల్ని they will actually deep fry like anything. అన్ని విషయాలు మీరే చేయాలని ఇలాంటి విషయాలన్నీ జరుగుతూ ఉంటాయి. But at the same time you should also understand, మీకు డైరెక్ట్గా గురువు యొక్క దృష్టి ఉంది. టిల్ జూన్ దాకా మీ రాశి లగ్నానికి గురువు దృష్టి ఉండడం అనేది అసంచలం, ఇది అమేజింగ్. ఇంకొకటి, ఏడో స్థానంలో ఉంది కాబట్టి మీ వైఫ్ మూలంగా మీకు మంచి జరుగుతుంది, మీ హస్బెండ్ మూలకంగా మీకు మంచి జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మీకు విపరీతంగా గౌరవం ఇస్తారు. కొత్త విషయాలు స్టార్ట్ చేసినప్పుడు మంచి అండర్స్టాండింగ్ వస్తుంది, కొత్త వ్యాపారం స్టార్ట్ చేస్తారు, కొత్త మనుషులు మనకు వస్తారు. ఏడో స్థానం is not only your wife, it's also the public. Public కొత్తగా వాళ్ళు వస్తారు. ఇప్పటిదాకా డాక్యుమెంట్ కనపడకుండా పోయింది, ఎవరైనా తీసుకొని వెళ్ళిపోయారంటే జూన్ లోపల గ్యారంటీగా డాక్యుమెంట్ దొరుకుతుంది. It will happen. Your land document, your apartment document కనపడగనికి పోయినా, లేదంటే ఎవరైనా దేవుడు స్టీల్డ్, స్టోలన్, అలాంటి విషయాలు ఇప్పుడు దొరకడానికి ఛాన్సెస్ వచ్చి అమేజింగ్. చాలా రోజులు అయింది సార్, 10 ఏళ్ళు అయింది సార్, ఎక్కడ పోయిందో తెలియదు సార్, అలాంటి డాక్యుమెంట్స్ రిటర్న్ దొరుకుతుంది. అలాంటి డాక్యుమెంట్స్ లిటిగేషన్ ఉంటే అది క్లియర్ అవుతుంది. అష్టమ స్థానంలోకి గురువు వచ్చి ఉచ్చస్థానం పెడతాడు. That's an amazing zone. ఇక్కడ ఏంటంటే అర్ధాష్టమ శని ఒక లాజిక్లో ఉన్న అర్ధాష్టమ శని యొక్క పవర్ని గురువు తగ్గిస్తారు. ఆ గురువు అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఆ వీక్నెస్ని శని తగ్గిస్తాడు. It is simple. A is equal to B, B is equal to C, then A is equal to C. Transitive property is applied here in astrology. Simple.
<laughs>
అందుకని ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీరు కొత్త విషయాలు ట్రై చేస్తారు. ఒక వేరే ఊరికి వెళ్తారు, అక్కడ బేసిక్గా ఉన్న ఒక జాబ్ని పట్టుకుంటారు, లేదంటే అక్కడ ఉన్న ఎక్స్ట్రీమ్ పరిస్థితుల్ని మీరు హ్యాండిల్ చేసేలాగా ఉంటుంది. మెయిన్గా మీరు చూసుకోవాల్సింది మీ యొక్క అకౌంట్స్ ఆడిటింగ్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్. అక్కడ కరెక్ట్గా లోన్ క్లోజ్ చేయాలి, కరెక్ట్గా క్రెడిట్ కార్డ్ బిల్స్ క్లోజ్ చేయాలి. అనవశ్యంగా ఎవరో చేసిన తప్పు పోయి మీరు జవాబు చెప్పేటప్పుడు మీరు విపరీతమైన ప్రాబ్లంలో చిక్కుకుంటారు. అట్ the same time కొంతమందికి మనం మాట్లాడకుండా ఉండడం అనేది మీరు అర్థం చేసుకోవాలి. You should also know how to say no. No వద్దు అని చెప్పడానికి మీరు నేర్చుకోవాలి. అదేలాగా అవాయిడ్ చేయడానికి నేర్చుకోవాలి. అష్టమంలో గురువు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు 100% లేడీ చేసిన తప్పుకి మీరు వెళ్ళి జవాబు చెప్పాలి. మా వాడే సార్ చాలా మంచోడు సార్, కొత్తగా ఒక ల్యాండ్ పెడుతున్నాడు సార్, ఒక బిజినెస్ చేస్తున్నాడు సార్, మీరు వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తానని బ్యాంక్లో మీరు సైన్ చేశారు అంటే అంతే, ఆ లోన్ మీరే కట్టాలి, నో ఆప్షన్. కానీ పెద్ద ఒక విషయం ఏంటంటే వీళ్ళ పిల్లల భవిష్యత్తులో ఉన్న ప్రాబ్లమ్స్ అంతా రెక్టిఫై అవుతుంది. అష్టమంలో గురువు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు పిల్లల కోసం ఎక్కువ ఖర్చు పెడతారు. అష్టమంలో గురువు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు ఇప్పుడు చేసిన విషయాల్లో 100% సక్సెస్ అవుతుంది. సర్వీస్ ఓరియంటెడ్ ఇండస్ట్రీలో మీరు కొత్త ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
ట్రావెల్, కొంతమంది ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ సంబంధించిన బిజినెస్ ఫంటాస్టిక్గా వెళ్తుంది. బట్ ఇదంతా అక్టోబర్ దాకా కాస్త కష్టంగా ఉంటుంది. కష్టం అంటే ఏంటి? డబ్బు పరంగా కష్టం రాదు, కానీ మీకు నిద్ర రాదు. Because you will be working hard కదా. ఆ నిద్ర రాకుండా కష్టపడడం అనేది ఇప్పుడు జరుగుతుంది. బట్ ఇదే అక్టోబర్ తర్వాత గోల్డెన్ టైం అగైన్ స్టార్ట్స్. 7వ స్థానంలో గురువు ఉండి మీ మీద దృష్టి వచ్చిన గురువు ఇప్పుడు భాగ్యం నుంచి చూస్తాడు. ఇప్పుడు మీ డోర్ ఇలా ఓపెన్ చేసినప్పుడు మీ ఎదురింటి వాడు డైరెక్ట్ మిమ్మల్ని చూస్తాడు. ఇంకొక చోటకి వెళ్ళినప్పుడు దేవుడి యొక్క డోర్ ఓపెన్ చేసినప్పుడు దేవుడే మనల్ని చూస్తే ఎలా ఉంటుంది? ఆ దృష్టి అనేది వేరు. That is an amazing formula. ఇక్కడ ధనుసు రాశి వాళ్ళకి అక్టోబర్ తర్వాత గోల్డెన్ ఈరా స్టార్ట్స్. పాప గురించి, బాబు గురించి లేని కష్టాల్లో, లేదంటే అనవసరంగా మీ మనసులో ఏదో వెళ్తూ ఉంటుంది, ఏం చెప్తారో అర్థం కాదు, ఎందుకు మీరు ఫీల్ చేస్తున్నారో అర్థం కాదు. అలాంటి విషయాలు అన్నీ క్లియర్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే సెటిల్మెంట్ కోసం చాలామంది వస్తారు. అష్టమంలో గురువు ఉన్నప్పుడు కోర్టు కేసు వచ్చి కేసుగా వెళ్లకుండా సెటిల్మెంట్ కూర్చొని మాట్లాడి క్లోజ్ చేసేది, ఇలాంటి విషయాలు అన్నీ ధనుసు రాశి వాళ్ళకి జరుగుతుంది. సో ఓవరాల్గా మనం చూసినప్పుడు మెయిన్గా మూలా నక్షత్రం పుట్టిన చాలామందికి పెళ్ళిళ్ళు అవుతాయి ఇప్పుడు. It can be 80s kids, 70s kids, 60s కిడ్స్లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు జంట కావాలని నాకు ఫోను, 60sలో ఉన్న వాళ్ళకు కూడా I need అని చెప్తున్నారు. You know practically this is true, everyone is a soul. అలాంటి విషయాలు ఉన్నప్పుడు మూలా నక్షత్రంలో పుట్టిన అమ్మాయి మాత్రం కాదు, అబ్బాయిలకు బాగా జరుగుతుంది. అబ్బాయిలకి ప్రాబ్లం లేదు. ఇన్ జనరల్ అమ్మాయిలకి there is ఒక అండర్స్టాండింగ్ ఉంది, మూలా నక్షత్రంలో పుట్టితే అవ్వదు అని. అలా కాదు, it's blunder mistake, అలాంటిది ఏమీ లేదు. అలా చూస్తే కేతు నక్షత్రం మూడును ఫాల్టే, అశ్విని నక్షత్రము ఫాల్టే, మఖా నక్షత్రము ఫాల్టే, మూలా నక్షత్రము ఫాల్టే. ఆ దాంట్లో ఏమీ ప్రాబ్లం లేదు. రియాలిటీ ఏంటంటే ఏ విషయాన్ని వదిలిపెట్టరు. పట్టుదల ఎక్కువ ఉండే ఒక నక్షత్రం అంటే అది మూలా నక్షత్రం. ఒక విషయం మీరు సాధిస్తున్నారు, సాధించాలి అనుకున్నారంటే సాధిస్తారు. Which is against the male dominance, alpha male dominance అని చెప్తాం కదా, దానికి అగెయిన్స్ట్. అందుకని మూలా నక్షత్రం అవ్వదని డీసెంట్గా వేరే ఒక లాంగ్వేజ్లో వేరే ఒక లాజిక్లో చెప్పేస్తే మీరు మూలా నక్షత్రాన్ని నో అని చెప్తారు కదా అని ఒక పెద్ద game plan. Sincerely there is nothing like that. ఎక్కడైతే నంబర్ 1 ఉన్నాడో నంబర్ 2 మూలా నక్షత్రంగా ఉంటాడు.
వావ్!
ప్రైమ్ మినిస్టర్కి సెకండ్ జోన్, డెప్యూటీ మినిస్టర్ మూలా నక్షత్రంలో ఉంటాడు. ఒక రాజకీయ నాయుడు ఉన్నాడు, అండ్ సెకండ్ జోన్ ఆయన చేసే పనిలో 85% ఆయనకు తెలీదు, మూలా నక్షత్రం చెప్తేనే చేస్తుంది. I have seen 100 cases where మూలా నక్షత్రం అనేది చాలా మంచి నక్షత్రం, సాక్షాత్ ఆంజనేయ స్వామి పుట్టిన నక్షత్రం.
ఒక మంత్రి.
చాలా విషయాలు మీకు బాగా జరుగుతుంది. బట్ ఓన్లీ థింగ్, ఏ విషయాన్ని బయటికి చెప్పకూడదు. వేరే ఊరికి మనం వెళ్తే మీరు బాగుంటారు. సో మీరు ధనుసు రాశి వాళ్ళు, మీనా మూలా నక్షత్రం ఉన్న వాళ్ళకి ఈ టైం 100% పెళ్ళి అవుతుంది. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి 100% పిల్లలు పెట్టడానికి ఛాన్సెస్ are quite strong. ఇంకోటి, ఇంట్లో ఎవరికైనా పెద్దవాళ్ళ హెల్త్ చూసుకోవాలి, మెయిన్గా బీపీ లాంటి విషయం, లేదంటే గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ బేసిక్గా రావడం, ఇలాంటి విషయాలు అన్నీ జరగడానికి ఉంది. So you have to really take care of that. ఇంకొకటి, ఈ టైంలో వచ్చే ఆపర్చునిటీ పెద్ద ఆపర్చునిటీగా ఉంటుంది. మనం ఏ విషయాన్ని నమ్మి లోపలికి వెళ్ళి చేయాలి, రిస్క్ తీసుకోవాలి.
నో నో నేను ఉన్న చోటనే ఉంటాను పర్వాలేదు అని మీరు అర్థం చేసుకున్నానంటే you will never grow in life. So Purvashadha నక్షత్రం వాళ్ళు ఇప్పుడు రిస్క్ తీసుకుంటే గ్యారంటీగా పెద్ద సక్సెస్ అని మీరు చూస్తారు. అదేలాగా పిల్లల భవిష్యత్ బాగుంటుంది. అన్ని విషయాల్లో మీకు అక్టోబర్ తర్వాత చాలా బాగుంటుందని చెప్పొచ్చు. Hardly 3-4 months that's it. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి మెయిన్గా ఎనీ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ సంబంధించిన విషయం మాత్రమే కాదు, కులంగా చేసే యా వ్యాపారమైనా సరే మీ నాన్నగారి వల్ల మీకు ఇబ్బంది అవుతుంది అంటే అది క్లియర్ అవుతుంది. చాలామందికి మెయిన్గా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ప్లేస్ అవ్వడం, లేదంటే గవర్నమెంట్ సర్వీసెస్లో మెయిన్గా ఈ what you call fire extinguisher సంబంధించిన ఫీల్డ్లో అలాంటి విషయాల్లో మీరు ప్లేస్ అవ్వడం, చాలామందికి గవర్నమెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్లో ప్లేస్ అవ్వడం, కొంతమందికి ఆర్మీలో సెట్ అవ్వడం, ఇలాంటి విషయాలు అన్నీ జరుగుతుంది.
అగ్నిమాపక సిబ్బంది.
అదేలాగా ఒకవేళ మీ ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్న వాళ్ళ పిల్లలకి ఎవరికైనా నీట్లో సీట్ రావాలంటే ఈ ఇయర్ కన్ఫర్మ్ అయిపోతుంది. కానీ మీ నుంచి కొంచెం దూరంగా ఉండి పిల్లలు వచ్చి హాస్టల్లో పెట్టి మీరు చదివించాల్సిన ఒక పరిస్థితి రావాలి అంతే.
పరిస్థితి.
But that's also good, ultimately it's a growth formula.
Right, definitely.
So Dhanussu Rasi వాళ్ళకి పెద్ద ప్రాబ్లం అని నేనేం చూడట్లేదు. బట్ నేను ఒకే విషయం చెప్తున్నాను, you have to take care of your gastric problems. Second one, accounts క్లియర్గా ఉండాలి. ఏదైనా లోన్ తీసుకున్నారంటే లోన్ కరెక్ట్గా కట్టాలి. ఇంకొక పెద్ద విషయం ధనుసు రాశి కన్ఫామ్గా జరుగుతుంది. ఒక 8-9 లోన్ని అట్ట షార్ట్ క్లోజ్ చేస్తారు. ఎలా క్లోజ్ చేస్తారంటే ఒక ల్యాండ్ ఉంటే, ఒక ఇల్లు ఉంటే అది అమ్మి వచ్చే డబ్బుతో ఈ అన్ని లోన్ని క్లోజ్ చేస్తారు.
రైట్,
ఇది సంథింగ్ కాల్డ్ యాజ్ విపరీత రాజయోగం అంటాం. ఈ విపరీత రాజయోగము కాలపురుషానికి అది వచ్చి ధర్మ కర్మాధిపతి యోగంగా మారుతుంది కాబట్టి మీకు ఇలాంటి విషయాలు జరుగుతుంది. So you are going to be blessed in other ways, blessing in disguise అని చెప్తాం. మీకు అలా జరగడానికి chances are quite bright. So సంతోషపరంగా almost 75% ఉంది, ఆర్థికంగా 95% ఉంది, which you are very happy and blessed.
lucky కూడా.
Okay,
సరే, మరి వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటండి?
మెయిన్ విషయం గోదానం చేయడం అనేది చాలా పెద్ద విషయం. లేదంటే గో సంరక్షణ కోసం అట్లీస్ట్ 1 ఇయర్కి గోకి ఏం కావాలో, పశువుకి ఏం కావాలో అది మీరు వెళ్ళి దానం చేసి రావడం. ఎవ్రీ థర్స్డే కుదిరితే, లేదంటే మంత్లీ వన్స్ థర్స్డే, లేదంటే పునర్వసు నక్షత్రం వచ్చే రోజు వీళ్ళు ఆ గో స్థలంలోకి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని వస్తే చాలు, వీళ్ళకి విపరీతమైన పాజిటివిటీ స్టార్ట్ అవుతుంది, చాలా బాగుంటారు.
రైట్ రైట్, అలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కటి ప్రెడిక్షన్స్ని అందించారు. కృతజ్ఞతలండి.
Thank you.
ఇక నెక్స్ట్ వీడియోలో మకర రాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం.